సో గైస్ ఇవాళ ఏంటంటే Babbu వాళ్ళ స్కూల్కి పోతున్నాం అనమాట.
మాతో మాట్లాడేటప్పుడు ఇట్లనే మాట్లాడతారు, కనీసం చేయకూడదు సార్.
నేను చెప్పలే ముందే,
నేను చేయకూడదు. నేను అన్న వేరే స్టూడెంట్స్ చేయించి మాట్లాడతారు అలా అంటే లేదు సార్, నేను వెరీ డిసిప్లిన్, చాలా discipline.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఈడ ఎందుకురా మాట్లాడతలేవు కొంచెం మాట్లాడరా.
మాట్లాడు అరే కొట్టురా నన్ను. అరే
సో గైస్ చూడండి, వీడియోలో వేరున్నాడు, ఈడ వేరున్నాడు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపో.
సో గైస్ అన్న చూసుకుంటే లోపల క్లాస్ ఇస్తున్నమాట అందరికి. ఏం చేస్తున్నావు అన్న?
మేడం నేను మంచిగా లేకపోతే ఎట్లా అని చెప్పాను.
అపరిచితుడురా నువ్వు. అరే మజా వస్తుందా అట్లా క్లాస్లలో తిరుగుతున్నా? చిన్నప్పుడు స్కూల్ పోయిన ఫీల్ వస్తుంది.
ఫ్రీగా కరాటే క్లాస్ ఇప్పిస్తాం పిల్లలకి అందరికి కూడా, సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఫ్రీగా, దానికి ఏం చార్జ్ చేయము.
ఫ్రీగా?
ఫస్ట్ టైం ఇమ్రాన్ వచ్చేటప్పుడు ఇక్కడ ఫోటో Babbu ఉన్నాడు, ఖచ్చితంగా Babbu ఫోటో అప్సెట్ చేస్తాం.
అగో వీడు చూడు Irfan గారు
ఆడు గోడలో గుద్దు గుద్దు అని వెళ్ళి. అరే నువ్వు ఏం చేస్తున్నావురా ఈడ?
Welcome back to Pareshan family. So guys ఇవాళ ఏంటంటే Babbu వాళ్ళ స్కూల్ పోతున్నాం అనమాట. సో Babbu కి
అన్న కావాలన్న నాకు చూపియాలన్న, ఆయనని క్లాస్ ఎట్లుంటాడో ఏంటో.
సో గైస్ ప్రెసెంట్ అయితే Babbu కి అయితే క్లాస్ లో ఎట్లుంటాడో ఏందనేది వీళ్ళందరికీ ఒక కోరిక అనమాట. అంటే వాడు క్లాస్ లో నేను అంటున్నా కదా, బయట ఇంత సైక్ ఉంటాడు, క్లాస్ లో చూడాలా వానంత సైలెంట్ వాడు.
అంటే మమ్మల్ని బాగా సతాయిస్తాడు కదా రోజు. ఇప్పుడు క్లాస్ లో ఎట్లుంటాడో చూద్దాం మనం.
మనం పోయినాక ఏడుస్తాడు అన్నాడు, మనం ఇంత మంచిగా ఎంజాయ్ చేస్తాం.
ఆడ పోయిన తర్వాత ఏడిపిద్దాం క్లాస్ కి పోయినాక. So guys next level video అనుకోరి, Babbu అని మాత్రం మీరు చూసి ఫుల్ నవ్వుకుంటారు.
వాడిని కూడా ఇంటికి తీసుకొచ్చేస్తాం ఇప్పుడు మళ్ళా.
ఏంది వానికి ఇంటికి కాదు, వాడు 4 o'clock రావాలా. సో ప్రెసెంట్ అయితే వాడు స్కూల్ కి పోయిన తర్వాత వాడు Babbu క్లాస్ లో ఎట్లుంటాడు ఏంది అనేది మీ అందరికి చూపిస్తా. సో ప్రెసెంట్ అయితే Babbu school కి అయితే పోదాం. Saint John's high school అనమాట, వారిస్గూడలో ఉంటుంది, మంచిగా చదివిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్ అవన్నీ కూడా చాలా ఉంటాయి. అండ్ Babbu కి ఇదేంది 15 ఆగస్ట్ 15కి Babbu ది ఒక స్పీచ్ ఉందన్నమాట. సో మేడం ఆ స్పీచ్ వచ్చి తీసుకొని పోమని ఒక స్పీచ్ ఇవ్వాలి వాడు స్టేజ్ మీద. సో అది వచ్చి తీసుకొని పోమని చెప్పారు మేడం వాళ్ళు. సో ప్రెసెంట్ అయితే స్కూల్కి పోతున్నా, అట్లనే వాడు క్లాస్లో ఏం చేస్తున్నా ఏందనేది మీ అందరికి చూపిస్తాను. Irfan ఏదో
జింగా జింగా జింగా.
సో గైస్ ఫైనల్ అయితే Babbu అని స్కూల్కి అయితే వచ్చేసినాం. అండ్ లోపల అయితే ఇప్పుడు పోదాం. ప్రెసెంట్ అయితే ఇప్పుడు మీరు Irfan చూడండి, స్కూల్ దగ్గర వదులుతా అంటే ఎట్లా చేస్తారు. స్కూల్కు జాओ, కింద వదిలే.
ఇదేం కర్మరా దేవుడా.
क्या नहीं जाते स्कूल को? हाँ घर से बोलो मम्मी
టీచర్ को बुलाओ,
కోడాడు అయ్యే అట్లా చేయకండి, వానికి అదే అలవాటు అవుతుంది అట్లా చేస్తే మనం.
టీచర్ को बुलाओ.
సో వీళ్ళందరి కోరిక అంట సార్, Babbu వానికి చూడాలా క్లాస్ లా అని.
ఓకే ఓకే, మంచిగా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా
సైలెంట్
Babbu వీడియోస్ లో వేరు, స్కూల్లో వేరు. ఎంత డిసిప్లిన్ అంటే నిజంగా చెప్తాను, I'm very happy. ఎందుకంటే మాతో మాట్లాడేటప్పుడు ఇట్లనే మాట్లాడతారు, కనీసం చేయకూడదు సార్.
నేను చెప్పలే ముందే,
నేను చేయకూడదు. నేను అన్న వేరే స్టూడెంట్స్ చేయించి మాట్లాడతారు అలా అంటే లేదు సార్, నేను వెరీ డిసిప్లిన్, చాలా discipline.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఫస్ట్ Irfan ఒక్కనే పంపిద్దాం.
చలో స్కూల్ నై
స్కూల్ కన్నా Babbu నేను ఒక్కనే పంపిద్దామన్నా. అరే అది కాదు అన్న. సార్ ఏ క్లాస్?
వాడు చూడు ఎంత సైలెంట్ ఉన్నాడు.
ఎక్కడిది? అలాగే నవ్వులు ఆగుతలే అన్న వీనికి.
మేడం మేడం మీరు చెప్పరా చెప్పరా? మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారు? సోషలా? మీకున్నాడా సోషల్ లేదా చదువుతాడా? చదువుతాడా?
రైటింగ్ రైటింగ్
అరే నువ్వు ఆడేందుకు కూర్చున్నావు రా? ఫస్ట్ బెంచ్
ఎందుకురా ఎప్పుడు ఇన్కంప్లీట్ ఆరా?
నేను ఎన్ని రోజుల నుంచి వస్తున్నా స్కూల్కి?
Same doctor.
Babbu అని రైటింగ్ చూడండి.
సేమ్ డాక్టర్.
డాక్టర్ కాదు వీడు, పైలట్.
అది కాదు బుక్.
అనీష్ ఎవరితో రాపించినావు రకనా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
Irfan Irfan
వీడు ఎందుకురా మాట్లాడతలేవు కదా, మాట్లాడరా.
మాట్లాడు సతాయించు. అరే కొట్టురా నన్ను. అరే
டனக்கு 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 குமுக்கு டனக்கு டனக்கு அமுக்கு டனக்கு டனக்கு குமுக்கு.
అరే సతాయించరా, అరే సతాయించరా, అరే సతాయించరా, సతాయించరా, సతాయించు, సతాయించు, నన్ను సతాయించు.
ఎట్లా వీడు చదువుతాడా మంచిగా? చెప్తాడా ఏమన్నా? లేపి ఆ క్వశ్చన్లు అడుగుతారా? చెప్తాడా?
మీతో మాట్లాడు. మీ లేడీస్
అరే చెప్తాడా రా నిజంగా చదువుతాడా లే టైం పాసా? సైలెంట్ ఉంటాడా? సో గైస్ చూడండి, వీడియోలో వేరున్నాడు, ఈడ వేరున్నాడు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపో.
సో మేడం ప్రిన్సిపల్ అనమాట, Babbu వాళ్ళ ప్రిన్సిపల్. మేడం హాయ్ చెప్పండి ఒకసారి. మేడంకి కొంచెం వేరే వాళ్ళు అందరు ఫోన్ చేస్తున్నారు అనమాట. సో స్కూల్ నెంబర్ కింద ఉంటే ఆ నెంబర్ కాల్ చేస్తున్నారు, అట్లా చేయకండి మేడం, పరేషాన్ అవుతుంది. ఎన్ని ఫోన్స్ వచ్చినాయి మేడం? ఇప్పుడు కూడా వచ్చినాయా? చెప్పురా ఎట్లుంది?
నోట్స్ కంప్లీట్ చేయడానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను.
దా క్లాసెస్ చూపిరా, ఇంట్రడ్యూస్ చేపి. నీ ఫ్రెండ్ ఎవరు యాక్చువల్లీ క్లాస్లో?
నా ఫ్రెండ్ అందరూ
ఆహా, అంటే ఎక్కువ క్లోజ్ ఎవరితో ఉంటావు? అవురా గట్టి చెప్పు, ఎందుకు ఇట్లా అయిపోయినావురా? సార్ మీరు వీడియోలో చూస్తారు కదా ఎట్లున్నాడు?
మేము ఫుల్ ట్రాన్స్ఫార్మ్ ఇక్కడ. మేము ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఫుల్ డిసిప్లిన్.
చేతులు కడితే తీసలేవంట.
మీరు కూడా వెయిట్ చేస్తున్నారు వీడియోస్ కోసం ఎట్లుంటుందని చెప్పి బయట స్టూడెంట్స్ కూడా షాక్.
అరే Babbu నడు.
అరే Irfan, అరే
అరే చేతులు కట్టి తీస్తలేవంట.
స్కూల్ చూపిరా, చూపి చూపి.
సో ఈరోజైతే మా స్కూల్ టూర్ అయితే చేస్తున్నాం అనమాట మనము. మా స్కూల్ అన్ని క్లాసెస్ చూపిస్తా.
స్కూల్లో టూర్ చేస్తున్నా.
ఇది వచ్చేసి మా క్లాస్ అనమాట, 8th class. 8th class ఇది.
Mega you are coming. Go. వెళ్ళు చూపి, ఇంట్రడ్యూస్ చేయి.
ఏ నడు, నేను వస్తాను.
చూడు బెన్నర్ 10th class అనగానే నేను వస్తుందా అంటుండు.
అరే నీకు వంద మాకుందా? ఏం మాట్లాడుతున్నావు అసలు?
తెలిసిందిలే నెలరాజని రూపు.
చెప్తా. సో ఇది వచ్చేసి మా 10th class అనమాట.
ఎవరు నేనా?
నీ కాదు, ఇది 10th class.
This 9th.
ఇది
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సో 9th class అనమాట ఇది. ఇప్పుడైతే ఇంకా మిగతా క్లాసెస్ అయితే చూపిస్తాం.
సో గైస్ అన్న చూసుకుంటే లోపల క్లాస్ ఇస్తున్నమాట అందరికి. ఏం చేస్తున్నావు అన్న?
నువ్వే టీచర్ లాగా ఇచ్చేస్తున్నావు అన్న.
చెప్తున్నా అంతే. మీరు ఎవరు? నాకు సిగ్గు అనిపిస్తుంది.
మ్యాథ్స్ సార్, మ్యాథ్స్ నాకు మ్యాథ్స్ అంటే వీక్, నేను మ్యాథ్స్లో వీక్ కాకపోతే నన్ను మంచిగా తయారు చేస్తున్నాను మ్యాథ్స్లో కూడా sir. Thank you so much sir.
Actually Babbu అని ఇంట్లో కూర్చోటాలా, అందులో కూర్చోటారు by mistake.
Nursery and LKG class అనమాట ఇది.
Hi hi
hi చెప్పండి.
hi. Irfan जाओ स्कूल गयो, देखो सब जने पढ़ ले रहे वहां पे, देखो। अच्छा।
సో వచ్చేసి మా ప్రిన్సిపల్ మ్యామ్ అనమాట. ఇది వచ్చేసి ఆఫీస్లో
ప్రిన్సిపల్ వ్లాగ్ చేస్తున్న ఫస్ట్ స్టూడెంట్ నిన్నే చూస్తున్నా నేను.
హలో.
Hi madam.
పాపం మేడం కంటే రాత్రి 1 o'clock 2 o'clock phone చేస్తున్నారట నా గురించి నంబర్ చేసి. ప్లీజ్ ఎవరు ఫోన్ చేయకండి మేడంకి, చాలా మంది కాల్ చేస్తారంట. పాపం డిస్టర్బ్ చేయకండి మేడంని. మేడం నేను మంచిగా లేకపోతే ఎట్లా అంటే చెప్పండి.
అపరిచితుడురా నువ్వు.
నేను మంచోనా అని చెప్పేవారు.
నేను అనుకోలేదు. అంటే ఆయన కొన్ని రూల్స్ కొన్ని రీల్స్ మాత్రమే చూసాను, but after coming to school he's very discipline boy. Reels లో స్కూల్లో is entirely opposite అనమాట.
యాక్చువల్లీ మమ్మల్ని ఇంటికాడ మస్తు టార్చర్ చేస్తుంటాడు, ఇక్కడ చాలా సైలెంట్ గా ఉన్నాడు.
బాయ్.
రాత్రి వరకు టార్చర్ చేస్తాడు మేడం.
గోడకి తల గుద్దేస్తాడు. ఇవన్నీ చేయొద్దు, చేస్తే క్లాస్ లో పనిష్మెంట్ ఇస్తా అని చెప్పండి.
ఏ లేదు
వీడియో చూపిస్తాను మీకు నేను.
అది మీ పైన ఉన్న లవ్ అండ్ అఫెక్షన్ తో మీతో అలా
లవ్ చంపేస్తుంది మేడం. లవ్ ఎక్కువైపోయి చంపేస్తుంది
పిసికేస్తారు అలా ఉంటే.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
Thank you madam.
అయితే మిగతా రిమైనింగ్ క్లాసెస్ అయితే చూపిస్తాను అనమాట పైకి.
అరే మజా వస్తుందని అట్లా క్లాస్లో తిరుగుతున్నా. చిన్న ఉన్నప్పుడు స్కూల్ పోయిన ఫీల్ వస్తుంది. Irfan స్కూల్ రాని భయపడుతుండు.
Say hi.
Hi hi.
ఇది ఎవరు? ఎవరు?
వచ్చేసి సెకండ్ క్లాస్ అనమాట.
And which class is this? Seventh class.
Seventh and sixth.
అరే సెవెంత్ క్లాస్ చిన్నగా ఉన్నారు పిల్లలు. సెవెంత్ క్లాస్ చిన్నగా ఉన్నారు, మనం ఎంత పెద్ద పెద్దగా ఉంటుండే.
సెవెంత్ క్లాస్
అవు.
నేను కూడా ఇద్దరు ఉన్నాను.
నేను నిజంగా చెప్పాలంటే స్కూల్లో వేరే ఉంటా, ఇంట్లో వేరే ఉంటా, వీడియోస్లో వేరే ఉంటా.
Teacher, one second.
Excuse me.
Hi hi.
Say hi to Babbu. Hey, which class is this?
Fifth class అనమాట. ఇది వచ్చేసి ఇంకా
చాలా యాక్టివ్ క్లాస్ అన్నమాట ఇది.
అందరికంటే ఎక్కువ ఎనర్జీ ఈ క్లాస్లోనే కనిపిస్తుంది. అరే అరే, అరే, ఏం చేస్తున్నారా? అరే అరే, అరే.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
क्या कर रहे हैं Irfan? चलो Irfan को छोड़ दो, यहाँ स्कूल में छोड़ दो। चलो फिर गपचुप चलो నాకు అంట.
చాలా సైలెంట్ ఉంది క్లాస్.
సో ఇది వచ్చేసి ఫోర్త్ క్లాస్ అనమాట. మనం అయితే టీచర్లు ఇంత వస్తున్నారు అంటే ఈడో అన్నట్టు.
అసలు Babbu అని ధైర్యాన్ని మెచ్చుకోవాలా. ఈ క్లాస్ల మధ్యలో పోయి క్లాస్ గురించి చెప్తుండు.
ఏ క్లాస్ ఇది? Who is he?
Babbu
Hero hero hero.
ఇదైతే థర్డ్ క్లాస్ అనమాట. మనం అయితే ఇంకా పైన సార్ పైన
Teacher
ఆడిటోరియం మన
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
స్కూల్ స్టాఫ్ రూమ్ అనమాట. అంటే టీచర్స్ అందరూ రెస్ట్ తీసుకోవాలంటే దీనిలో కూర్చోచ్చు.
ఇన్ని క్లాసులు డిస్టర్బ్ చేస్తున్నావు, సారీ ఫర్ the disturbance అని అంటున్నావు. అసలు
పని చేస్తుంది
ఇంట్రడక్షన్ ఇస్తున్నా, నా ఇంట్రడక్షన్ స్కూల్ గురించి.
కింద ఇక్కడ మీటింగ్స్ ప్లస్ karate classes,
సో ఇది వచ్చేసి మన హాల్.
హాల్
auditorium, hall
సరే hall అంటే మన మీటింగ్స్, మళ్ళా కరెక్ట్ మాకు కరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను బాక్సింగ్ ఉండదు, నేను మీ ప్లేస్లో నిల్చుంటా. మళ్ళా లంచ్ టైంలో అందరు తింటారు. ఇక్కడ మళ్ళీ పైన కూర్చుంటే మనం అంటే ఉట్టి మన స్కూల్ ఎడ్యుకేషన్ కాదు, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట.
లంచ్ క్లాసెస్లో తిన్నారా? క్లాసెస్లో తిన్నారా? ఈడ తింటారా?
కొంతమంది క్లాసెస్లో తింటారు, మేమైతే క్లాస్లోనే తింటాము. పైన మన సంక్రాంతి సార్ లేదు మీరు చెప్పండి, అంటే స్కూల్ నేను కొత్త కదా, స్కూల్లో ఏమేమి ఫెస్టివల్స్ చేశారు చెప్పండి సార్.
పైన పోతావా? వెళ్ళు. అవును, అయితే ఫస్ట్ ఏంటంటే Babbu ని నేను లాస్ట్ ఇయరే జాయిన్ చేసినాం అనుకున్నాను. సో అది కుదరలేదు, ఇప్పుడు వచ్చినాడు. సో మన స్కూల్ ఏంటంటే ఎడ్యుకేషన్లో నెంబర్ 1. తర్వాత ఏంటంటే ఎంటర్టైన్మెంట్స్ చాలా ఉంటాయి. ఎంటర్టైన్మెంట్స్ ఫ్రీగా కరాటే క్లాస్ ఇప్పిస్తాం పిల్లలకి అందరికీ కూడా, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అమ్మాయిలకి ఫ్రీగా, దానికి ఏం charge చేయము.
ఫ్రీగా. Nice nice నైస్.
అది కాకుండా ఏంటంటే ఈ ఏరియాలోనే అతిపెద్ద బతుకమ్మ మనమే తయారు చేస్తాం. 10 ఫీట్ బతుకమ్మ తయారు చేస్తాం స్కూల్ నుంచి.
అచ్చా
ఫుల్ డే పిల్లల్ని ఆడిపిస్తాము.
నైస్ నైస్.
సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు రంగోలీ కాంపిటీషన్స్, కైట్ ఫెస్టివల్ అని గంగిరెద్దులు తెప్పించి ఆడిపించడము. అంటే పిల్లలకి కల్చర్తో పాటు ఎడ్యుకేషన్ రెండు కూడా సమానంగా తీసుకెళ్తాం కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా మొత్తంలో ఎక్కడ ఒక బ్యానర్ కట్టాం మేము, ఓన్లీ మౌత్ టాక్తోనే పిల్లలు వస్తారు. Babbu కూడా వచ్చినప్పుడు నేను చాలా భయపడ్డా, అంటే వీడియోస్ చేస్తుంటాడు అడ్జస్ట్ అవుతాడా కాదా అనుకున్నా. కానీ నేను అనుకున్న దానికంటే చాలా ఈజీగా అడాప్ట్ అయిపోయినాడు, చాలా ఈజీగా అడ్జస్ట్ అయిపోయినాడు స్కూల్లో. ఫస్ట్ టైం imran వచ్చేటప్పుడు ఇక్కడ ఫోటో Babbu ఉన్నాడు, ఖచ్చితంగా Babbu ఫోటో వచ్చేది చేస్తాం. 10 by 10 GPA తెప్పించి వదులుతాం ఖచ్చితంగా.
Thank you sir, thank you so much. So ఇక్కడ చూసుకున్నట్టయితే మన తెలుగు సార్ అనమాట. అంటే మనకి తెలుగు క్లాస్ చెప్తాడు, చాలా స్ట్రిక్ట్ అండ్ మంచిగా ఉంటాడు అందరితో.
భయం భయం చూడు ముఖంలో, భయం భయం.
ఏమని చెప్పినా అనుకో మేము పోయినాక ఉంటుంది దానికి, అందుకే ఏం చెప్తలేడు.
ఇంకోటి
వీళ్ళని అడుగుదాం ఇప్పుడు. అన్న నేను స్కూల్ డ్రెస్ నీకు ఎట్లా కనిపిస్తుంది ఇప్పుడు? మంచిగా
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే నాకు పెద్ద బాబా అని కనిపిస్తుంది. సైడ్ క్రాఫ్ట్ ప్యాంట్ ఇడికేసాడు. అది ఎట్లా తయారో తెలుసు అందరికీ. షార్ట్స్ వేసుకొని లేకపోతే మొత్తం ఫార్మల్ వేసుకొని ఉంటాడు. ఇక్కడ స్కూల్ డ్రెస్ వేసుకొని డీసెంట్గా అనిపిస్తుండు, కానీ ఇది కనిపిస్తుంది డీసెంట్ అయితే కాదు, మీ అందరికీ తెలిసిందే.
మనం
ఇంగ్లీష్లో మాట్లాడరు ఒక 2 నిమిషాలు.
మనం క్లాస్ కాక రాగానే ముఖం
Yeah, what can I speak? What should I speak?
నాకు తెలిసి వీడే ఫస్ట్ యూట్యూబర్, అది కూడా స్కూల్లో స్టూడెంట్ బ్లాగింగ్, ప్రిన్సిపల్ తను బ్లాగింగ్ చేసిన ఫస్ట్ స్టూడెంట్ వీడే. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు Babbu అనేది అట్లా లాస్ట్ బెంచ్లో కూర్చుంటాడని చెప్పి. ఫస్ట్ బెంచ్లో కూర్చుంటాడు అనుకున్నాను.
నా థర్డ్ బెంచ్
బ్యాక్ బెంచర్సే కానీ ఎప్పుడు సక్సెస్ అయ్యేది.
అసలు కంటిన్యూ క్లాస్లో ఏడు ఏడు చూసే వరకు ఒక 1 అవర్ చూస్తాను.
నేను కూర్చొని నోట్స్ కంప్లీట్ చేసిన, వాళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు, చదువుకుంటారు. నేను ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తాడు అని చెప్పేసి వాళ్ళ వెనకాల కూర్చోమంటే కూర్చున్నాను.
సో మీకు
అన్నా
నేను ఏమేమి చెప్పినా అంటే లైక్ పిల్లలు చాలా మంది టెన్షన్ పడతారు, అంటే ఇంట్లోకి చెప్పకుండా పర్సనల్ పర్సనల్ కొన్ని మెయింటైన్ చేసుకుంటారు. సో వీళ్ళందరికీ నేను ఒకటి చెప్పిన, అంటే నేను ఏం చెప్పినా మీ అందరికి కొంచెం ఎవరికైనా మైండ్లో కూర్చుందా లేదా? ఎవరికి కూర్చోలే అనుకుంటా, తెలుగు రాదు.
చదువుతలేదు.
ఎవరికి అర్థమైంది? లేదు చెప్పు, ఏమేమి చెప్పినా చెప్పు, భయం ఎందుకు చెప్పు.
అంటే పాస్ కాకపోయినప్పుడు అట్లా సూసైడ్ లాంటివి చేసుకోవద్దని, ఫెయిల్ అయినా బాధపడద్దని.
అరే మీకు అర్థమైందా? అరే నువ్వు చెప్పురా. అరే మంచిగా అవుతాడు అంటారు, ఆయన పక్కనే కూర్చో.
మేము ముగ్గురం కూడా కూర్చుంటాం, ముగ్గురు ఉంటారు.
చెప్పురా, నీకు ఏమేమి చెప్పినా నేను చెప్పు.
స్టడీస్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, స్టడీస్ తర్వాతనే ఏమైనా సరే.
మీకు మైండ్లో కూర్చుందా?
మనోడేమంటున్నాను కూర్చోలే అంటున్నాను.
వాడు అప్పటికే బుక్ వీని మజా వస్తుంది. ఈడు స్పోర్ట్స్ అనమాట. అట్లా బాక్సర్ అనే అంటే వాడిని కొట్టద్దు. బాక్సింగ్ అంటే అది ఒక ప్రొఫెషనల్ అనమాట. టైం వచ్చినప్పుడు చూపించాల. చెప్పురా, ఏమర్థమైంది? నడు దా పోదాం. అగో వీడు చూడు Irfan గారు. అగో
ఆడు గోడలో గుద్ది గుద్దని వెళ్ళి. అరే నువ్వు ఏం చేస్తున్నావురా ఈడ? నువ్వు ఎందుకే నారా స్కూల్ నుంచి మధ్యలోకి వెళ్ళి వచ్చింది? ఏం తెలియనాడు ఎట్లా వస్తుంది చూడాలా.
చలో చలో జాయింగే. అయిపోయిందా?
బాయ్ బోలో.
కొట్టండి, ప్రాబ్లం ఏం లేదు. వాడు ఏమైనా ఇన్కంప్లీట్ ఉంటే కొట్టండి, వానికి ఏం అబ్జెక్షన్ లేదు, ఎవరు ఏమన్నారు.
అన్నా నేను ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తున్నా,
ఎందుకంటే వానికి ఇప్పుడు అంతే, చదువు దగ్గర ఇంపార్టెంట్.
మనకు అందరు ఒకటే సమానం. క్లాస్లో
ఎందుకంటే ఇది ఎన్ని రోజు
వేరే యాక్టివిటీస్కి అయితే ఫుల్ సపోర్ట్ ఇస్తాం మేము, అదేం లేదు. బట్ చదువు అన్నప్పుడు మాత్రం అందరూ
ఈక్వల్. ఖచ్చితంగా వానికి హోంవర్క్ ఇవ్వండి.
హోంవర్క్ ఇస్తున్నా.
డైలీ అదే చేస్తున్నాం.
ఎందుకంటే వాడు కొన్నిసార్లు రెగ్యులర్ అంటే ఒక్కొక్కసారి అబ్సెంట్ అవుతుంది, అప్పుడు ఆ సిలబస్ ద్వారా మర్చిపోతాడు. సో అందుకే వీనికి ఏంటంటే హోంవర్క్ ఇచ్చిందంటే అట్లీస్ట్ ఆ పాతదైనా అది చేస్తాడు కదా.
ఏంద్రా?
ఇంటికి తీసుకోమంటున్నా అన్న.
సైలెంట్ ఉన్నారు.
చెప్పమను.
ఫాస్ట్ ఒకటి చదువు.
ఫస్ట్ పేజ్ చదువు.
What is the force? What changes can be produced by the force?
Force is the force when force force you.
Force. A push or pull on an object is a force. A force can change the state of motion.
Style వద్దు.
సో గైస్ వెనకాల జరుగు. సో గైస్ ఈమె ఇట్లా చదువుతుంది కదా, ఈమె చూడండి ఎంత చదువుతుంది, సిగ్గు తెచ్చుకో. చదువు.
ఆ సేమ్ అవుతుంది.
ఏం చదువుతలే, ఎంత ఎంత బాగా చదువుతుంది.
What is a force? What change?
సరే ఆగు, చదవని.
Force, a push or pull on an object is a force. A force can change the state of motion of an object, shape of an object, shape, speed of an object, direction of a motion. And
అరే అరే, ఆ వింటావా? ఆయన ఆప్షన్స్ చదివింది, నేను మ్యాటర్ చదివినా.
చిటికలే.
అన్ని పట్టించింది వెనకాల నుంచి.
కాదు.
నేను చూసిన.
సో గైస్ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, ఆగస్ట్ 15th రోజు నేను చెప్తా. అప్పుడు ఒక సర్ప్రైజ్ ఉంటుంది అనమాట, అప్పుడు చేద్దాం.